హరహర మహాదేవ. దివ్యకాశి, భవ్యకాశి, పుణ్యకాశి. ఇంకా శివక్షేత్రమైన వారణాసిలో శివుడు మొట్టమొదటగా వచ్చి ఉన్నాడండి. ఆయన్ని సృష్టించుకొని కాశీలో స్థిరపడ్డాడు స్వామి. ఇక్కడ భక్తులకు అనుగ్రహమిస్తూ హాయిగా తన వాసాన్ని ఏర్పరచుకున్నాడు. అయితే కొంతకాలం తర్వాత ఇక్కడ ధర్మము తప్పుతోంది, అధర్మము చిన్నగా మొదలవుతోంది అనేసి దేవతలు కాస్త చింతపడి శివుడి దగ్గరికి వెళ్ళి అడిగారట, స్వామి ఇక్కడ అధర్మం మొదలవుతోంది కనుక ధర్మాన్ని కాపాడటానికి మీరు వసతి చెయ్యండి అనేసి. అప్పుడు శివుడు దివోదాసు అనే మహారాజును కాశీకి పంపి kashi రాజుగా చేసి కాశీని పాలించమని పంపించాడు. అప్పటి నుండి దివోదాసు చాలా ధర్మంగా, న్యాయంగా, భక్తితో ఈ kashi రాజ్యాన్ని ఏలుతూ ఉన్నాడు. కొంతకాలానికి శివుడు మళ్ళీ రావాలి కదా, ఈ వచ్చే ప్రయత్నాల్లోనే దివోదాసు ధర్మం వీడకుండా ఉన్నాడా లేదా, ధర్మాన్ని పరిరక్షిస్తున్నాడా లేదా అనేసి పరీక్ష చేసేందుకు మొదటగా వినాయకుణ్ణి, ఆయన్నే డుండి గణపతిగా అక్కడ వెలిశాడు. అన్నపూర్ణాదేవిని, విష్ణుమూర్తిని ఇలా పంపుతూ వచ్చాడు. కానీ వాళ్ళు పరీక్ష చేసి దివోదాసు చాలా ధర్మంగా, చాలా న్యాయంగా, భక్తితో ఇక్కడ పరిపాలిస్తున్నాడని వాళ్ళు అక్కడే ఉండిపోయారు. విష్ణుమూర్తి ఏమో బిందు మాధవునిగా వెలిశాడు, గణపతి డుండి గణపతిగా వెలిశాడు, అన్నపూర్ణాదేవి అక్కడే భక్తులకు ఆకలి తీరుస్తూ అక్కడే ఉండిపోయింది. ఆఖరుకు దివోదాసు ధర్మాన్ని తెలుసుకుని శివుడు కూడా శివక్షేత్రంలో ఉండిపోయాడు. అప్పటి నుండి అవిముక్త నగరం అని పిలుస్తారు. అంటే శివుడు ఎప్పటికీ విడువలేని నగరము, క్షేత్రంగా వారణాసి ప్రసిద్ధి చెందింది. ఇంకా మేము ఈ ఆది అన్నపూర్ణాదేవి గుడికి వెళ్ళామండి. విశాలాక్షికి గుడికి దగ్గరలోనే ఉంటుంది. అక్కడ పూజారి గారి ద్వారా చాలా విషయాలు తెలుసుకున్నాము. మీరు తప్పకుండా దర్శించాల్సిన క్షేత్రాలలో, గుళ్ళల్లో ఇది కూడా ఒకటి కాశీలో, వినండి.
आनंदवनम, आनंदवन में kashi के प्रथम राजा दिवोदास। दिवोदास जी राज लेने से पहले बोले, क्या मैं राज करूंगा इस शर्त के ऊपर पृथ्वी के ऊपर कोई देवता नहीं रहेगा। सभी देवता यहाँ से चले गए, शक्ति यहाँ बैठा हुआ है, शक्ति नहीं गया। क्यों? शक्ति की पूजा राजा दिवोदास जी करते रहे और शक्ति द्वारा सबको हटाया। हटाने के बाद में विश्वनाथ गए हैं, लेकिन विश्वनाथ की आत्मा यहाँ बैठा हुआ है, आत्मा नहीं गया, विश्वनाथ गए।
भगवान शंकर और पार्वती को घूमने आना हुआ, उनको भी आदेश लेना हुआ। इनका आदेश राजा दिवोदास का कि हम घूमने आए कि नहीं आए। राजा दिवोदास जी बोलते हैं भाई सभी आदमी घूमने आया, तुम भी घूम के जाओ। तो शंकर पार्वती घूम के गए हैं तो माता पार्वती बोल रही है स्वामी मेरा हृदय काम नहीं करता, मेरा हृदय वन में जाके तपस्या करने का। तो भगवान शंकर ने बोला कि भगवती जो रूप में जाना और रूप में जाओ। तो माता पार्वती ने पूछा कि कौन ऐसा पावन नगरी है कि हम वहाँ पर जाकर विराजमान हो।
ఓ
तो भगवान शंकर ने बोला एक ही पावन नगरी जो है आनंदवनम, राजा दिवोदास की नगरी, वहीं पे जाके तुम विराजमान हो। kashi में प्रथम गौरी आई है, शिव नहीं आए हैं। तो ये देखिए kashi के राजा दिवोदास हैं, ये विश्वनाथ हैं। गौरी शिव भिक्षा, भिक्षा माता ने यहाँ पे दिया है, वो मठम को भिक्षा नहीं दिया है, वो अन्नपूर्णा मठ है, समझा कि ना, वो मठम को भिक्षा नहीं दिया है।
ఓ ఓ
ये kashi में प्रथम गौरी आई है, गौरी शिव भिक्षा यहाँ पे दे रही है माता। अब ये देखिए kashi राजा दिवोदास, ये विश्वनाथ। ये चिन्नालिंगम देखता हूँ कटी अदे मूल गुरु अदे चतुरात्मलिंगम,
ఆ?
ఆత్మ ఆత్మ
చతురాత్మ చతుర
चतुरात्मलिंगम आत्मा आशा विनय गणेश विष्णु पूजा गौरी अम्मा आदि अन्नपूर्णा।
చతురాత్మలింగం.
इनका दर्शन हो गया, संपूर्ण kashi yatra आपका फलित हो गया। इनका दर्शन नहीं किया होता kashi में आके भी kashi yatra आपका नहीं होता।
ఓహో ఆహా.
ये हम नहीं बोल रहा है, ये kashi खंडम स्कंद पुराण कहानी बताया हूँ मैंने आपको। सभी मंदिर में गया होगा पंडित जी को इतना दो इतना दो इतना दो मांगा है ना,
మంగ.
बहुत
लेकिन आदमी क्या है, जो सत्य बोलता है उनको आदमी कुछ नहीं देता है, जो झूठ बोलता है उनको सब आदमी दे देता है। तो कलयुग है, कलयुग में झूठ बोलने वाले को आदमी सब देता है और हम सत्य बोल रहा है तो आदमी आदमी को हम कोई आदमी से कुछ कहबो नहीं करते हैं। क्यों? अम्मा का विश्वास है हमको, अम्मा विश्वास है, अम्मा देता है। संतोषम परम सुखम, हम संतोष किया है। जय माता।
జై మాత.
జై మాతాజీ.
ఈ ప్రపంచంలో ఉండే అన్నపూర్ణ విగ్రహాలలో ఇరవై చేతులతో ఉండే అన్నపూర్ణాదేవి ఇక్కడే ఉందని చెప్తున్నారు. ఇక్కడ వస్తే kashi లో ఎవ్వరికీ ఆకలితో ఉండాల్సిన అవసరం లేదండి. అమ్మ తన ఇరవై చేతులతో ఎప్పుడు భక్తులకు ఆకలి కాకుండా తన దివ్యహస్తాలతో అన్నప్రసాదాన్ని ఇస్తూ ఉంటారట. అయితే ఇరవై చేతులు ఇరవై చేతులు ఎందుకు ఉంటాయి అమ్మకు అంటే, అన్నపూర్ణాదేవి తన ఇరవై చేతులతో అన్నాన్ని, పాయసాన్ని, కూరగాయల్ని, తీపి పదార్థాన్ని, వంట పాత్రల్ని ఇలా పట్టుకొని వచ్చిందట భక్తులకి ఇవ్వటానికి. ఒకానొక సమయంలో kashi లో క్షామం ఏర్పడింది, కరువు ఏర్పడింది. అప్పుడు దేవతలందరూ కోరుకోగా శివుడు అన్నపూర్ణాదేవిని పంపించాడట. అలా అన్నపూర్ణాదేవి భక్తులందరి ఆకలి తీరుస్తూ కాశీక్షేత్రంలో వెలిసింది. ఇక్కడికి వస్తే ఎవ్వరికీ ఆకలి కాకుండా అమ్మనే రక్షిస్తుందని చెప్తారండి. శివుడి కంటే ముందు ఆ గౌరీదేవే ఇక్కడ వెలిసిందట. ఇరవై చేతులతో అన్నపూర్ణాదేవిగా వెలిసింది కాబట్టి ఇక్కడ ధర్మపీఠం అని కూడా పిలుస్తారండి ఆ గుడిని. రాసి ఉంటారు ధర్మపీఠము. స్కాంద పురాణంలో ఇలా రాసిందట ఈ చరిత్ర అంతా. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పగా దర్శనం చేసుకోండి. అయితే ఇరవై ఏళ్ల కిందట వెళ్ళినప్పుడు ఎవరు చెప్పలేదండి, మా వదిన చెప్పారు ఆ గుడికి వెళ్ళమని. మీరు కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి. అమ్మవారి దయ ఉంటే తప్ప ఆ గుడికి వెళ్ళలేమని చెప్తారు. నాకైతే చాలా చాలా సంతోషమైందండి. మా ఫ్యామిలీకి అంతా అందరికీ చూపించాలనే వీడియో చేశాను. అక్కడ వీడియో కూడా తీయించారు. పండిత్ ఏమీ అనలేదు, తీసుకోండి ప్రపంచానికంతా తెలియచేయండి అని చెప్పారు. మేము ఆ రోజు దర్శనం అయిన తర్వాత నెక్స్ట్ డే ఇంకా గంగా హారతి అవన్నీ చూసుకున్నామండి. గంగా హారతి మొత్తంగా నేను వీడియో పెడతాను. చాలా చాలా బాగుండింది. కాశీలో చూడటానికి చాలా చాలా గుళ్ళు ఉంటాయండి. ఎన్నో దివ్యమైన క్షేత్రాలు, ఎంతో అద్భుత చరిత్ర కలిగిన చాలా గుళ్ళు ఉంటాయి. మనం ఒక్కసారిగానే అన్నీ చూడలేము. మేము కూడా సంకటమోచన హనుమాన్ గుడి చూడలేదు. పంచగంగా ఘాట్ అంటే బిందు మాధవుడి గుడి అన్నమాట. ఇక్కడ విష్ణుమూర్తి బిందు మాధవునిగా వెలిశారు. ఆ గుడి కూడా వెళ్ళలేదండి. రెండు రోజుల మా కాశీయాత్రలో మాకు ఉన్న సమయంలో కుంభవృష్టి వానలో మేము ఒక పది గుళ్ళు అయితే దర్శనం చేసుకున్నాము. మీరు కూడా తప్పక వెళ్ళి ఒక లిస్టు రాసుకొని మనకున్న సమయాన్ని వృధా చేయకుండా kashi yatra పూర్తి చేయాలని అందరినీ కోరుకుంటున్నాను. మీకు అందరికీ kashi yatra ఫలం అబ్బాలని నేను మనస్ఫూర్తిగా స్వామిని వేడుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుంటానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ధన్యవాదములు.